Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతుని ఒక వజ్రం లక్షాధికారి చేసింది. పొలంలో దొరికిన వజ్రానికి భారీ రేటు పలికింది. నలభై లక్షల రూపాయలు పెట్టి ఒక వ్యాపారి కొన్నాడు. ఆ వజ్రం విలువ బయట డెబ్బై లక్షల రూపాయల పైనే ఉంటుంది. రైతు ఇంటిలో ప్రస్తుతం సంబరాలు, సంతోషం కనిపిస్తోంది. కర్నూలు జిల్లా జొన్నగిరిలో ఈ ఘటన జరిగింది. ఏపీలో వర్షాలు కురిస్తే చాలా జిల్లాల్లో కూడా పొలం పనులతో బిజీగా ఉంటే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం వజ్రాల కోసం వేట కొనసాగుతుంది. ఒక్క వజ్రం దొరకకపోతుందా, రాత మారకపోతుందా అన్న ఆశతో ఎంతోమంది వజ్రాల కోసం అక్కడ అన్వేషిస్తూ ఉంటారు. వందలాది మందిలో ఒకే ఒక్కరికి అదృష్ట దేవత తలుపు తడుతుంది. తాజాగా కర్నూలు జిల్లా జొన్నగిరి రైతుకి జాక్పాట్ తగిలిందని చెప్పాలి. పొలంలో వ్యవసాయ పనులు చేస్తున్న సమయంలో అతనికి వజ్రం దొరికింది. ఆ వ్యక్తి మట్టి పనులు చేస్తున్నాడు. పొలంలో ఒక రాయిలా మెరుస్తూ కనిపించింది. పనులు పనులు చేసేటప్పుడు చాలా రాళ్ళు కనిపిస్తాయి, పిచ్చిరాళ్ళు చాలా కనిపిస్తాయి, చిన్న చిన్న రాళ్ళు మెరుస్తుంటాయి. కానీ వజ్రం ఇంకా షార్ప్గా, ఇంకా మన్నికగా, ఇంకా ఉజ్వలంగా మెరుస్తూ కనిపిస్తుంది. అది చూసిన వెంటనే ఈ రాయిలో ఏదో ఉంది అని అనిపిస్తుంది. సో ఆ రాయిని పట్టుకుని దగ్గరికి చూస్తే ఎస్, ఇది వజ్రమే అనిపించింది ఆ రైతుకి. అది రంగురాయి అనుకున్నాడు మొదట. ఎందుకైనా మంచిదని భావించి దానిని ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళాడు. అది రాయి కాదు, నిజంగా వజ్రమే, నీకు అదృష్టం వరించింది, నీకు వజ్రం దొరికింది అని అతను చెప్పాడు. ఖరీదైన ఆ వజ్రాన్ని ఆ వ్యాపారి ఏకంగా నలభై లక్షల రూపాయలకి కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. దాని విలువ బహిరంగ మార్కెట్లో డెబ్బై లక్షల రూపాయలకు ఇంకా పైమాటే అని సమాచారం వస్తోంది. వర్షాకాలం వస్తే చాలామంది వజ్రాల కోసం వెతుకుతానే ఉంటారు. మీరు విజువల్స్లో కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వర్షాకాలంలో రాయలసీమలో చాలా ప్రాంతాల్లో కూడా ఈ విధంగా వజ్రాల కోసం వెతుకుతూ ఉంటారు. ఎందుకంటే ఆ వర్షాలకి వాటర్ పై మట్టి అంతా పోయిన తర్వాత ఏమైనా రాళ్ళు కనిపిస్తాయా, మెరిసే రాళ్ళు ఏమైనా కనిపిస్తాయా, అందులో వజ్ర వైఢూర్యాలు రత్నాలకు సంబంధించిన రాళ్ళు ఏమైనా ఉంటాయని చెప్పి వెతుకుతానే ఉంటారు, వెతుకుతూ ఉంటారు. కొన్ని సంవత్సరాలుగా వెతికినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఎక్కడో ఒకళ్ళిద్దరికి మాత్రమే ఆ అదృష్ట ఆ అదృష్టం అనేది వరిస్తుంది. అనంతపురం జిల్లాలోని వజ్రకరూర్, కర్నూలు జిల్లాలోని జొన్నగిరి ప్రాంతాల్లో ఇలాంటి వజ్రాల వేట జరుగుతుంది వర్షాకాలంలోనే. పర్టికులర్గా జూన్ నుంచి సెప్టెంబర్ వరకు రైతుల కంటే వజ్రాలు వెతికే వాళ్ళే ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళ పని ఒకటే, మనం రాళ్ళు వెతుకుదాం, అందులో విలువైన రాళ్ళు ఏమైనా కనిపిస్తాయా, వజ్రాలు ఏమైనా కనిపిస్తాయా, ఇదే పని. అదొక డ్యూటీ లాగా వర్షాకాలంలో చాలామంది కొన్ని రోజుల పాటు ఇదే విధంగా వెతుకుతూ ఉంటారు, వెతుకుతూ ఉంటారు. అదృష్టం ఉంటే వజ్రాలు దొరుకుతాయి. సో ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడి నుంచి మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, రైతుకి వజ్రం దొరికింది, దాదాపు లక్షల రూపాయలు విలువ చేసే వజ్రంగా తెలుస్తోంది. ఒక వ్యాపారి కొన్నట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ రైతుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేయండి.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలో వ్యవసాయ పనులు చేస్తున్న రైతుకి వజ్రం అయితే లభించింది. ఆ వజ్రం కూడా రైతు డై పంట పొలం వేస్తున్న సమయంలో రైతుకి భూమిలో ఒక మెరిసిన రాయి అయితే గమనించాడు. ఆ రాయిని అక్కడే ఉన్న వ్యాపారస్తులకు కానీ అక్కడ వ్యాపారస్తులకి చూపించాడు. అంటే చూపించాక అది ఆ రాయి కాస్త వజ్రం అని చెప్పి తెలియంది. ఆ వజ్రాన్ని దక్కించుకుంటే కొందరు వ్యాపారస్తులు అయితే జొన్నగిరి కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల్లో వజ్రాలు కొనే వ్యాపారస్తులు అయితే ఉన్నారు. అక్కడ వ్యాపారస్తులు అది బహిరంగ వేలం పాట అయితే వేయడం జరిగింది. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటే వాళ్ళకైతే ఆ వజ్రానికి ఆ రైతు అమ్మాల్సి వస్తుంది. అయితే వ్యాపారస్తులు మొత్తం మీద నలభై లక్షల రూపాయలకి ఆ బహిరంగ వేలం పాటలు అయితే దక్కించుకున్నట్టయితే తెలుస్తుంది. అది కూడా జొన్నగిరి గ్రామానికి చెందిన వ్యాపారస్తులు నలభై లక్షలకి అయితే దక్కించుకున్నట్టయితే తెలుస్తుంది.
బయట ఒరిజినల్గా దాని రేటే ఎంత ఉంటుంది కిరణ్? అంటే వ్యాపారుల నుంచి.
బహిరంగ మార్కెట్ లో ఆ వజ్రం దాదాపు డెబ్బై లక్షల పైగా ఉంటుందని చెప్పేసి తెలు తెలుస్తుంది. అయితే మొత్తం ఏదేమన్నట్టు కూడా ఏటా ప్రతి ఏటా కూడా వర్షాకాలం తొలకరి చినుకులు వస్తే ఎక్కడి నుంటో వచ్చి ఇక్కడ వజ్రాలు అయితే వెతుకుతూ ఉంటారు ప్రజలు. అయితే ఇప్పుడు వర్ష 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 వర్షం పడుతున్న సందర్భంగా రైతులు అయితే పంట పొలాల్లో బిజీగా ఉండడంతో ఎవరిని కూడా అనుమతించరు పంట పొలాల్లో. కేవలం రైతు మాత్రమే, రైతుకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కూలి పనులు చేసుకునే వాళ్ళు మాత్రమే అక్కడ రైతు పంట పొలాల్లో పనులు చేసుకుంటుంటారు. ఇప్పుడు రైతుకి సొంత పొలంలో ఆ రైతుకి ఆ వజ్రం దొరకడం అనేది చాలా అదృష్టంగా అయితే ఆ కలిసి వచ్చిందని చెప్పొచ్చు.
కానీ ఈ ఘటన తర్వాత కిరణ్, చాలామంది ఇక తమ సొంత పనులు కూడా మానుకుని మనకేమన్నా రాళ్ళు దొరుకుతాయా, మనకేమన్నా వజ్ర వైడూర్యాలను దొరుకుతాయని చెప్పి వాళ్ళు తమ పనులన్నీ మానేసుకుని తవ్వుతూ ఉన్నారు. మనం పెద్ద విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇక తవ్వుతూ తవ్వుతూ సాయంత్రం వరకు అదే పనిలో ఉన్నారుగా.
అంటే దాదాపుగా జొన్నగిరి కానీ పగిడ్రాయి కానీ ఇక్కడ ఈ ప్రాంతాల్లో అనేక దూర ప్రాంతాల నుండి చాలా మంది పది రోజు అంటే ఆ పది రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, అక్కడే ఉండి అక్కడే నివాసం ఉండి అక్కడే నిద్రపోయి వెతుకుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి కొందరికి అయితే వజ్రాలు దొరకదు. ఎవరు అంటే వేలకి వెయ్యికి ఒక్క శాతం లెక్క అట్లా వజ్రాలు అయితే దొరుకుతుంది. చాలా మంది కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి మొత్తం మీద వజ్రాలు వెతికే పనిలో పడుతున్నారు. అయితే ఇప్పుడు కేవలం వజ్రాన్వేషణలో కానీ సొంత పొలంలో రైతుకి ఆ వజ్రం దొరికితే అది వాళ్ళ ఆనందం అయితే పట్టరాని ఆనందం అనేది చెప్పుకోవచ్చు ఆ రైతుకి అయితే.
ఓకే కిరణ్, ఆ రైతుతో మీరు మాట్లాడారా? వజ్రం దొరికిన రైతు ఏమంటున్నాడు?
అంటే ఇప్పుడైతే ఆ రైతు వివరాలు అయితే గ్రామస్తులు కానీ ఆ వ్యాపారస్తుల వివరాలు అయితే గ్రామ ఎవరికైనా బయట పెట్టట్లేదు. ఆ రైతు ఎప్పుడు అది సీక్రెట్ గా ఉంచారు. అంటే ఈ ఈ విషయం తెలిస్తే, ఒకవేళ వజ్రం అని తెలిస్తే ఆ రైతు దగ్గరికి చాలా మంది కొంచెం మీకు ఈ వజ్రం దొరికింది కదా, ఎన్ని లక్షలు దొరికింది కదా, ఆ వజ్రం చూపి అలాగే ఇన్ని లక్షలు వచ్చాయి కదా దీనికి అని చెప్పేసి గ్రామంలో కానీ చుట్టుపక్కల ఆ గ్రామంలో కానీ ఆ రైతు దగ్గరకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రైతు వివరాలు మటుకు తెలపడం లేదనేసి తెలుస్తుంది.
ఓకే కిరణ్, అదే మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు. ఆ రైతుకి వజ్రం దొరికిన తర్వాత ఈ సమాచారం తెలుసుకున్న చుట్టుపక్కల వాళ్ళు కూడా తమ పొలాల్లో తర్వాత బహిరంగ ప్రదేశాల్లో ఈ విధంగా వజ్రాల కోసం వేట కొనసాగిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా జొన్నగిరి ప్రాంతంలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు అందరూ కూడా తవ్వుతూ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రాళ్ల కోసం, వజ్రపు రాళ్ల కోసం వెతుకులాట అనేది ప్రారంభమైంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక డ్యూటీలాగా చేస్తూ ఉన్నారు. రెండు మూడు రోజులుగా ప్రస్తుతం ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో అయితే ఏదో ఒక సందర్భంలో మనకి వజ్రం దొరుకుతుంది, ఒక్క వజ్రం దొరికినా మన జీవితం మారిపోతుంది అన్న ఆశతో వాళ్ళు వెతుకులాట చేస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా విజువల్స్ బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఈ రైతు గతంలో కూడా చాలా సందర్భాల్లో వెతికాడు, కానీ ఎప్పుడూ అతనికి కనిపించలేదు. ఈరోజు మాత్రం అతనికి అదృష్టం వరించి డెబ్బై లక్షల రూపాయల కంటే ఎక్కువ విలువ పలికే ఒక వజ్రం దొరికింది. దొరకగానే వెంటనే వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి చెక్ చేశాడు. ఎస్, అది వజ్రమే అని చెప్పాడు. దానికి లెక్క కూడా కట్టారు. నీకు నలభై లక్షల రూపాయలు అయితే ఇవ్వగలనని చెప్తే ఆ నలభై లక్షల రూపాయలు తీసుకొని చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిన పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఇంకా తమ అదృష్టాన్ని ఇలా వెతుకుతూ పరీక్షించుకుంటున్నారు.